టీచర్, గోపి, నువ్వు యాపిల్ పండు తింటున్నావు, ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో చెప్పు అని అడుగుతుంది. గోపి, ముందు యాపిల్ పండు ఇవ్వండి టీచర్, తింటూ చెబుతాను అని అంటాడు. కరెంటు పోయినా క్యాండిల్ కూడా లేకుండా అంత చీకట్లో అన్నయ్య గారు వంట ఎలా చేస్తున్నారు కాంతమ్మొదినా? ఆశ్చర్యంగా అడిగింది పొరుగింటి అంజమ్మ. ఆయన ఫోటోగ్రాఫర్ కదా, డార్క్ రూమ్లో పనిచేయడం ఆయనకి అలవాటే తేలిగ్గా చెప్పింది కాంతమ్మ. ఒక ప్రైమరీ స్కూల్ టీచర్ స్కూల్ ప్రారంభమైన కొంతసేపటికే క్లాస్లో నిద్రపోయాడు. ఇంతలో విజిట్కి వచ్చిన హెడ్ మాస్టర్ కుర్చీలో పడుకొని గురక పెడుతున్న టీచర్ దగ్గరకు వచ్చి లేపే ప్రయత్నం చేశాడు. అయినా అతడికి మెలకువ రాలేదు. కొంతసేపటికి సడన్గా మెలకువ వచ్చి ఎదురుగా ఉన్న హెడ్ మాస్టర్ను చూస్తూ, స్టూడెంట్స్ మీకు అర్థమైంది కదా, కుంభకర్ణుడు ఇలాగే నిద్రపోయేవాడు అంటూ కవర్ చేశాడు. మ్యూజియం గార్డు, నువ్వు పగలగొట్టింది ఐదు వందల ఏళ్ళ నాటి వస్తువు తెలుసా అన్నాడు. పర్యాటకుడు, ఇంకా నయం, ఇదేదో కొత్త వస్తువని హడలి చచ్చాననుకో అన్నాడు. ఏమ్మా, నువ్వు జస్టిస్ చౌదరి గారి అమ్మాయి కదూ? కాదండి, జస్టిస్ చక్రవర్తి గారి అమ్మాయిని. మరేం పర్వాలేదమ్మా, రామారావు అయితే ఏంటి, నాగేశ్వరరావు అయితే ఏంటి, ఇద్దరూ చేసింది జస్టిసే కదా అన్నాడు. ఇద్దరు వ్యక్తులు మందు తాగి ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. అప్పారావు సుబ్బారావుతో, మందు విషానికి తేడా ఏమిట్రా అని అడిగాడు. సుబ్బారావు, మందు తాగితే నలుగురిలో మనం చిందులేస్తాం, విషం తాగితే మన చుట్టూ నలుగురు డప్పు వాయిస్తూ చిందులేస్తారు, అదే తేడా రెండిటికి అని చెప్తాడు. సుబ్బారావు, దుబాయ్ నుండి ఎప్పుడు వచ్చావు అని వెంగళప్పని అడుగుతాడు. వెంగళప్ప నిన్ననే వచ్చానని చెప్తాడు. సుబ్బారావు, దుబాయ్ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. వెంగళప్ప, ఇప్పుడు ఎలా ఉందో నాకేం తెలుసు, నేను వచ్చింది నిన్న కదా అని సమాధానం ఇస్తాడు.